कंपूर्क బహుజన విప్లవ యోధుడు ఇవాళ పండుగ సాయన్న గారి జయంతిని పురస్కరించుకొని మరి ఉస్నాబాద్ పట్టణ కేంద్రంలో గుజరాత్ సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వారి జయంతి కార్యక్రమాలు నిర్వహించడం బాధ్యతగా తీసుకుంటూ వారికి నివాళులర్పిస్తూ ఉన్నాం ఆనాడు పండుగ సాయన్న పెద్దదారి వ్యవస్థలకు అదేవిధంగా కన్నం పంటలు ఊర్లలో ఉన్నటువంటి ఆధిపత్య కులాల మీద మరి వాళ్ళు మన పీడిత ప్రజ పీడిత ప్రజలంటే బహుజన సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి దళిత వర్గాలుగా చిత్రీకరించి ఇబ్బందులకు గురి చేసేటువంటి వారు దోపిడీ చేసేటువంటి రోజులవి మనం పండించిన ధాన్యాన్ని కూడా వాళ్ళు లాక్కున్నటువంటి పరిస్థితులు అదేవిధంగా మన భూములను మన భూములను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు భూస్వామ్య వ్యవస్థలో కూడా మరి ఆనాడు అన్ని దగ్గర చూసినటువంటి వ్యక్తి మరి మన పండుగ సాయన్న ఇవన్నీ ఆరాధకాలను తట్టుకోలేక వాళ్ళ కుటుంబంలో కూడా ఆయన భూమిని లాక్కోవడం వారి సొంత చిన్నమ్మను కూడా చేసి చెప్పడం నియంత్రించుకునేటువంటి సాయన్న గారు ఎలా అయినా పోరాటం చేయాలి ఇంకా వారిసత్వంలో బతులే బతకడం కష్టమని చెప్పి ప్రజలు స్వేచ్ఛ అంటే నిరంతరంగా వ్యవహరిస్తున్నటువంటి నిరంతర పాలనటువంటి నిజాం సర్కారు మీద అదేవిధంగా ఆ ప్రాంతంలో పెద్ద దాని మీద చిలామణితున్నటువంటి ధరలు అదేవిధంగా కర్ణం పన్నెండులో ఇలా వాళ్ళు భూస్వామి భూస్వామిగా ఉన్నటువంటి వాళ్ళందరిపైన కూడా యుద్ధం ప్రకటించి మరి వాళ్ళ దగ్గర సామాన్య ప్రజల దగ్గర దోచుకున్నటువంటి సంపదలంతా కూడా దోచుకొని తెలంగాణ రాబిన్ హుడ్ అంటే ఒక మంచి దొంగ అని అర్థం ఆనాడు ఈ ఇతన్ని ఈ దొంగతనం ఎందుకోసం చేయాల్సి వచ్చింది మన బహుజన సామాజిక వర్గాల్లో దోపిడీ గురైనటువంటి వాళ్లకు పంచడానికి దోపిడీ చేయాల్సి వచ్చింది పెద్దదారి వ్యవస్థను కూడా లేకుండా చేయాలి అందరూ సమానత్వంగా ఉండాలి అని చెప్పి బహుజనులు అందరినీ ఐక్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది సుమారుగా పద్దెనిమిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల నలభై సంవత్సరాల వయసులోనే ఆయన అనేక రకాల పోరాటాలు చేయడం అందరిలో స్ఫూర్తిని చైతన్యం నింపింది మరి ఇది తట్టుకోలేనటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిరక్షకత్వంగా వ్యవహరిస్తున్నటువంటి నిజాం సర్కారు వారి మీద కంప్లైంట్ చేయడం వారిని బందీగా అరెస్ట్ చేయడం కూడా జరిగితే ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజల లోపల ఒక చిరస్మరణీయమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నటువంటి సాయన్న గారిని అరెస్ట్ చేయడం జీర్ణించుకునేటువంటి ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్ మీద దాడి చేసినటువంటి సంఘటన ఇప్పటికి కూడా మన చరిత్రలో ఉన్నది అదేవిధంగా ఈ సాయన్నను అరెస్ట్ చేయించడము సాయన్న జీవిత చరిత్ర ముగిసింది చంపించడం అనేటువంటి అహంకారంతో అక్కడ ఉన్నటువంటి పెద్దదారులు ఎవరైతే పెద్ద వ్యవస్థకు సంబంధించినటువంటి అగ్రకుల ఆధిపత్యదారులు ఎవరైతే ఉన్నారో ఒక దావత్ చేసుకుంటా ఉన్న సందర్భంలో ఈ ప్రజలందరూ కూడా మూతుమరిగా దాడి చేసి వాళ్ళని కూడా అర్థమార్చడం జరిగింది అంటే చరిత్రలో ఏదైనా గానీ మన మీద దాడులు జరిగితే ఎందుకు మనం వాటిని పోరాడకుండా ఉంటే ఇంకా దాడులు పెరుగుతాయి నష్టం తప్పది అనేటువంటి సిద్ధాంతాన్ని మనకు నాడే ఆ పోరాటాన్ని నేర్పినటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని రేపు రాబోయేటువంటి భవిష్యత్తులో కూడా బహుజన రాజ్య విస్తరణకు బహుజన అంతా కూడా రాజ్యాధికారం చేపట్టే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ కోసం రిజర్వేషన్ తీసుకున్నటువంటి అంశాన్ని కూడా తీసుకొని తప్పకుండా మేమందరం కూడా ఊపుమడిగా బహుజన సామాజిక వర్గంలో ఉన్నటువంటి బలహీన వర్గాలము ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ కలుపుకొని కూడా పోరాటం చేసి కానీ తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చినందుకు సాయన జయంతి ఉత్సవాలను ద్వారా ఇస్లాబాద్లో నిర్వహించడం ఆత్మీయం ఎందుకంటే చరిత్ర మరిచిపోయిన వీరులు ఎంతోమంది ఉన్నారు ఈ ప్రజల కోసం ఈ సమాజం కోసం బహుజన స్థాపన కోసం కష్టపడ్డ వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అటువంటి మహనీయులను గుర్తు చేసుకోవడం ఇవాళ అది ఉష్ణాబాదులో జరగడం చాలా చాలా సంతోషం పండగ సాయన చరిత్ర చాలామంది తెలవకపోవచ్చు కానీ గొప్ప వీరుడు యోధుడు పీడిత జనాల కోసం తిరగబడ్డ పెద్దసారి వ్యవస్థపై తిరగబడి అతని ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి గతంలో కూడా మా మిత్రుడి ద్వారా నేను కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది అతని చరిత్ర మనందరికీ తెరవడం అందరికీ కూడా మంచిదే ఎందుకంటే చరిత్రను ఎవరు కూడా మర్చిపోవద్దు చరిత్రను వక్రీకరించదు అటువంటి బహుజన బిడ్డ ఆయన చేసిన కార్యక్రమాలందరికీ కూడా రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి తెలియజేయాలి మన ఆధ్వర్యంలో ఆయన చేసిన సంఘటిత కార్యక్రమాలన్నిటి కూడా రానున్న భవిష్యత్తులో మన పిల్లలకు కానీ రానున్న తరాల వరకు కూడా తెలియజేయాలి అటువంటి కార్యక్రమం ఇవాళ నిర్వహించిన మన వాటర్ ప్లాంట్ చిన్న గారి ఆధ్వర్యంలో నేను జరిగింది నేను చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము ఈరోజు మన మార్క అనిల్ అన్న గారు అదేవిధంగా వెన్నరాజన్న గారు అదేవిధంగా రమేష్ అన్న మా మిత్రుడు మహేష్ మీరందరూ కూడా ఇవాళ కార్యక్రమం నిర్వహించడం చాలా చాలా సంతోషం అని తెలియజేస్తున్నారు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి